Welcome to APTS five news. Ugadi మరియు రంజాన్ శుభాకాంక్షలు తెలిపిన కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కే జిలాని. బదిలీలలో భాగంగా కోసిగిలో నూతనంగా వచ్చిన ఎస్ఐ హనుమంతు రెడ్డిని కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కే జిలాని ఆయనను మర్యాదపూర్వకంగా కలిసి శాలువా వేసి సన్మానించి ధన్యవాదాలు తెలియజేశారు.
ప్రేమ సార్, అది ప్రేమ.
ఉగాది మరియు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కే జిలాని విలేకరుల ముందు మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా ఉగాది మరియు రంజాన్ పండుగలు ఒకేసారి కలిసి రావడంతో ఆనందం వ్యక్తం చేశారు. కోసిగిలో జరిగే రంజాన్ పండుగ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా, శాంతియుతంగా ముస్లింలందరూ దైవభక్తితో పాదయాత్రగా ఈద్గాకు చేరుకొని ముస్లింలందరూ నమాజ్ చేసుకోవడానికి రక్షణ కల్పించాలని కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలాని ఎస్ఐ హనుమంత్ రెడ్డిని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు తాయన్న, రంగస్వామి, కౌసల్ల రాముడు, కాజా చాంద్ తదితరులు పాల్గొన్నారు.
రేపు రంజాన్ పండగ ఉంది, పూర్తిగా మాకు సహకరించాలా సార్?
అవును. తప్పకుండా.
సార్.
ప్రేమ సార్, అది ప్రేమ.
కొత్తగా వచ్చిన ఎస్ఐ హనుమంతురెడ్డి సార్ గారికి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మైనార్టీ జనరల్ సెక్రటరీ కె జిలానీ అనే నేను మర్యాదపూర్వకంగా కలిసి శాలువా వేసి సన్మానించినాను. అనంతరము ఉగాది పండగ శుభాకాంక్షలు తెలుపుతూ రేపు జరగబోయే కోసిగిలో జరగబోయే రంజాన్ పండగ సందర్భముగా కోసిగిలో ముస్లిములు దైవభక్తితో పాదయాత్రగా బయలుదేరి ఈద్గాలో నమాజు చేసే ముస్లిములకు రక్షణ కల్పించాలా అని ఎస్ఐ సార్ని కోరుతున్నాను. సార్ క్యా తో బోలే.